హలో హాయ్ అండి, బాగున్నారండి? మనమైతే ఇప్పుడు ఎక్కడ ఉన్నాం అనుకుంటున్నారా? అమరావతి శిల్పకళా వీధిలో అయితే ఉన్నామండి. ఏంటి అమరావతి అని చెప్పి ఆర్ట్ కాలేజీ చూపిస్తున్నారు అనుకుంటున్నారా? అవునండి, మన రాజమండ్రి అంతా కూడా అమరావతి కళావీధి అయితే అయిపోయిందండి. చూడండి, మన రాజమండ్రి ఆర్ట్ కాలేజీ గేట్ ఆవరణలో అమరావతి శిల్పకళా వేదిక అయితే పెట్టారు. ఎక్కడెక్కడి నుంచో స్టూడెంట్స్, పెయింట్ కళాకారులు ప్రతి ఒక్కరూ కూడా వచ్చి ఇక్కడైతే కళా నైపుణ్యాన్ని అయితే ప్రదర్శించారండి. చూడండి, మన రాజమండ్రి ఆర్ట్ కాలేజీ గేటు చూశారు కదా. మన అన్న ఎన్టీఆర్ గారి విగ్రహం నాకైతే చాలా ఇష్టము. చెప్పకూడదు కానీ చెప్పాను నేను. చూసారు, ఇక్కడ తాపేశ్వరం వారి కాజా వారు కూడా ప్రదర్శించారు. మా చంటోడు నిజం అనుకుని నోరు పెట్టేస్తున్నాడు. చూడండి ఎంత చక్కగా అయితే ప్రతి ఒక్కరూ కూడా వారి వారి కళా నైపుణ్యాన్ని అయితే ఇక్కడ ప్రదర్శించారు. ముఖ్యంగా పెయింటింగ్స్ అండి, చాలా చక్కగా అయితే ప్రతి ఒక్కరూ పెయింటింగ్ వేశారు. ఎంత చక్కగానో వేశారు. మొత్తం రాజమండ్రి ఆర్ట్ కాలేజీ గేట్ నగరం అంతా కూడా పెయింటింగ్తో అయితే నిండిపోయిందండి. చూశారు కదా, అమరావతి చిత్రకళా వీధి అయితే అయిపోయింది. అందుకే నేను ఫస్ట్ రాజమండ్రి అని చెప్పకుండా ఇలా అన్నాను, ఏంటా అనుకుంటారని. చూడండి ఎంత చక్కగా అయితే అటు ఇటు టెంట్లు అయితే వేసి, వేసవికాలం కదండి, మన గవర్నమెంట్ వారు టెంట్లు వేసి వచ్చిన వారికి కూడా చాలా చక్కటి మంచి నీటి సదుపాయం, మజ్జిగ సదుపాయం అవి కూడా చేశారు. చూడండి, పెయింటింగ్స్ అయితే ఎంత చక్కగా పెయింట్స్ వేసారో. ప్రతి పెయింట్ కూడా జీవకళ ఉట్టి పడుతున్నట్టుగా ఉన్నాయండి. అంత చక్కగా అయితే వేసారు పెయింటింగ్స్. చూశారు కదా, నాకైతే పెయింటింగ్ అంటే చాలా ఇష్టం అండి. ముగ్గులు వేయటం, పెయింటింగ్స్ అయితే ఇష్టము. అయితే మనకు పెయింటింగ్ వేయటం అయితే రాదు. అయితే మా చంటోడికి అయితే కనుక నేను పెయింట్ అయితే నేర్పించాలి అని చెప్పేసి అయితే ఎప్పుడో అనుకున్నాను నేను. మా పిల్లలకి ఎలాగ నేర్పించలేదు. చూడండి ఎంత చక్కగా చిత్రకళా నైపుణ్యం, బొమ్మలు, అల్లికలు, ఫ్లవర్ వాజులు ప్రతిదీ కూడా ఇక్కడైతే చేతితో తయారు చేసినవి. స్టూడెంట్స్ కూడా వచ్చారండి ఈ కళనంతా కూడా ప్రదర్శించిన వారిని చూడటానికి. అది ఇవైతే కనుక ఊలుతో అల్లినయటండి. చూడండి, ఊలుతో కూడా ఎంత చక్కగా చేశారు. ఇదైతే ఐరన్ తోటి. ఈ సింహాలు చూసారా, స్టెయిన్లెస్ స్టీల్ తోటి జింకలు, చిడతపులి, సింహము. సింహం అయితే చూడండి, మేము సింహం దగ్గర అయితే కనుక చిన్న సెల్ఫీ అయితే తీసుకున్నాము. చూడండి ఎంత చక్కగా తయారు చేశారో స్టెయిన్లెస్ స్టీల్ తోటి, చాలా బాగున్నది. ఇలా వారి వారి కళా నైపుణ్యాన్ని అయితే ఇక్కడ ప్రదర్శించి పెట్టారండి. చూడండి ఎంత చక్కగా ఉన్నది సింహం అయితే, చాలా చాలా బాగున్నది.
చూడండి, ఇక్కడ మన ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. చూడండి ఎంత చక్కగా అయితే అన్ని పెయింటింగ్స్ అమర్చారో అన్నదని ప్రతి ఒక్కరూ కూడా సందర్శించడానికి అయితే వచ్చారండి. రాజమండ్రి ఆర్ట్ కాలేజీ గేట్ ఆవరణ అయితే అసలు ఖాళీ అంటూ కూడా లేదు. ఉదయం ఈవినింగ్ జనంతో అయితే చాలా కిక్కిరిసి ఉన్నది. మధ్యాహ్నం అయితే కొంచెం ఎండ ఎక్కువగా ఉండటం వల్ల కొంచెం అలా అయింది. ఈవినింగ్ అయితే కనుక చాలామంది అయితే కనుక ఈ పెయింటింగ్ అయితే ప్రదర్శన పెయింటింగ్ అయితే చక్కగా సందర్శించడానికి అయితే వచ్చారండి. చూడండి ఎంత చక్కగా అయితే ఉన్నాయో. అంతేకాదండి, ఇక్కడ ఇక్కడ కళావేదిక కూడా ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్కరూ కూడా ఆ కళావేదికని చూసి చాలా ఆనందించారు. ప్రతి ఒక్కరు కూడా చూడండి ఎంత జనంతో కోలాహలంగా అయితే ఉన్నదో. చూశారు కదా, ఇక్కడ మన మంత్రి మన ముఖ్యమంత్రి గారు అలా అందరూ కూడా కొంచెం చక్కగా సరదాగా అయితే సెల్ఫీలు అయితే తీసుకున్నారు. చూడండి, ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా ప్రతి వారి వారి పద తయారు చేసిన ప్రతిదీ కూడా ఇక్కడైతే పెట్టారండి. చిన్న బుద్ధుడు చక్కగా ఎంత చక్కగా రూపుదిద్దించారో. చాలా చాలా ఎంతోమంది అయితే చూడండి, ఇక్కడ శ్రీకృష్ణుడు ఎన్టీఆర్ మన రూపంలో చాలా చక్కగా కళావేదిక అయితే పెట్టారు. చూడండి చూడండి ఎంత చక్కగా అయితే ఉన్నదో, చాలా చాలా ముగ్ధ మనోహరంగా ఉన్నది కదండి. చూస్తున్నారు కదా మీరు. మీరు రాజమండ్రి వచ్చి సందర్శించుకోలేకపోయినా సరే ఈ వీడియోలో చూడండి ఎంత చక్కగా పెట్టారా అని చెప్పి. డొక్కా సీతమ్మ గారు అన్నపూర్ణ ఆవిడి, నిజంగా అన్నపూర్ణ దేవత అండి. చిన్న వయసులోనే ఆవిడి చాలామందికి అతి చక్కగా ప్రతి ఒక్కరికి కూడా ఆవిడ చిన్న వయసు చిన్న చాలా చిన్న వయసు కానించి కూడా ఆవిడ అందరికీ కూడా అన్నదానం అయితే చేసేవారటండి. చాలా అన్నదానం అయితే చేశారు వారు. డొక్కా సీతమ్మ గారు చాలామందికి అయితే అన్నదానం అయితే చేశారండి. ఆవిడ తుది త్వా తుది శ్వాస వరకు కూడా అన్నదానం చేస్తూనే ఉన్నారండి. వారికి ఉన్నదంతా కూడా సంపదనంతా కూడా అన్నదానానికే చేశారు. చివరికి వచ్చేసరికి వారికి అన్నము కూడా లేదటండి తినటానికి. అలాంటి సమయంలో కూడా వారు అన్నదానం చేశారంటే ఆ భగవంతుడి కృప అండి. ఒక రోజునాడైతే పొలం దున్నుతుండగా వారికి లంకి బిందెలు అయితే దొరికినాయంట ఆ దంపతులకి. భగవంతుడి అనుగ్రహం, మనం మంచి చేస్తే అంతా మనకి మంచే జరుగుతుందండి. చూడండి, వారికి తినటానికి లేకపోయే సమయానికి కూడా అన్నదానం చేయడం వల్ల భగవంతుడు పొలం దున్నుతున్న సమయంలో లంకి బిందెలు దొరికేలా చేసాడు. ఆ ధనంతో మరికొంతమందికి వారు అలాగ అన్నదానం చేస్తూనే ఉన్నారటండి. ఆవిడ అంత మహా గొప్ప మహానుభావురాలు. చివరికి ఆవిడ ఆకాశంలో జ్యోతిగా వెలుగుతూ కూడా స్వర్గ మార్గాన్ని చేరుకున్నారటండి. అది కూడా చాలామంది దర్శనం చేసుకున్నారంట.
చూడండి, ఇక్కడ చక్కటి పెయింటింగ్స్. అలా ప్రతి ఒక్కరి కోసం ఎందరో మహానుభావులు చిత్రకళలందరికీ కూడా చక్కగా పెయింటింగ్ వేసి ఇక్కడైతే పెట్టారు. ఎంతో చక్కగా చాలా చక్కగా అయితే ఉన్నది. చూడండి, ఫ్లవర్ వాజెస్ అవిని చూడండి చక్కగా పెయింట్ వేసారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు ఎవరైనా ఉంటే కనుక ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంటకాలను అయితే నొక్కండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు అందుబాటులో ఉంటుంది. లైక్ చేయండి కంపల్సరీ. ఇంకా చాలా వీడియోస్ అయితే ఉంటాయండి నాకు నా ఛానల్లోని VishnuGowri lifestyle. చూడండి, అంబేద్కర్ గారి బొమ్మ పెయింటింగ్ అయితే చూడండి ఈయన ఎంత చక్కగా వేస్తున్నారో. అలా కూర్చున్నట్టుగా చక్కగా ఆర్ట్ అలా ఆయనకి వేస్తున్నారు, ఎంత బాగా వేస్తున్నారో చూడండి. చాలా చక్కగా చాలామంది అయితే పెయింటర్స్ అయితే వచ్చారండి, ఎక్కడెక్కడి నుంచో వచ్చారండి ఇక్కడికి మన రాజమండ్రిలో. ఆ ఛానల్ వచ్చి గార్డెనింగ్, టెంపుల్స్, కిచెన్ టిప్స్ ప్రతిదీ కూడా నా ఛానల్లో ఉంటాయండి. చూడండి, ఇక్కడ ఈయనైతేని రైట్ హ్యాండ్ తోటి లెఫ్ట్ హ్యాండ్ తోటి అయితే చక్కగా పెయింట్ అయితే వేస్తున్నారు. చూడండి, అలా చాలామంది కళాకారులు అయితే వచ్చారు. ఎంతో చక్కటి పందిళ్ళు అయితే వేయించారండి మన గవర్నమెంట్ వారు. వారికి ఎలాంటి ఎండ తగలకుండా చక్కగా నీడపట్టునుండేలాగా. చూడండి, ఇక్కడ అల్లికలు చేతితో హ్యాంగ్లెస్తో చేసిన అల్లికలు, పూలదండలు ఇలా ప్రతిదీ కూడా ప్రదర్శించారండి. పెయింటింగ్స్ అన్నీ కూడాని చూడండి ఎంత చక్కగా కళాత్మకంగా ఉన్నాయో. మన సావిత్రి గారు, మహానటి సావిత్రి గారి చిత్రం చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. కళలన్నీ కూడా చాలా మహా అద్భుతంగా అయితే ఉన్నాయండి. మీరు కూడా మీ పిల్లలకి ఇలా చక్కటి పెయింటింగ్స్ అయితే నేర్పించండి. ఎక్కువ శాతం చక్కగా చాలా అయితే పిల్లలు ఫస్ట్ కొంటే మనకి అక్షరాభ్యాసంలో పెన్నో పెన్సిలో పట్టుకుంటారు కదండి వాళ్ళు, వాళ్ళకి అలా పెయింటింగ్స్ వేసే విధానం నేర్పండి. ఇక్కడ చూడండి, రావి ఆకు మీద ఎంత చక్కటి పెయింటింగ్స్ రూపుదిద్దించారో రూపుదిద్దారో చూడండి. రావి ఆకు మీద ఎంతో చక్కగా ప్రతి ఒక్కరూ కూడా చాలా చక్కగా అయితే వేసారండి పెయింటింగ్స్. చూసారు కదా ఎంత చక్కగా అయితే ఉన్నాయో. సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు ఎవరైనా ఉంటే కనుక ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని షేర్ చేయండి. మన రాజమండ్రిలో జరిగిన అమరావతి కళావేదిక, అమరావతికి వీధి కళావీధి అయిపోయింది మన రాజమండ్రి. ప్రతి ఒక్కరికి షేర్ చేయండి కంపల్సరీ.
చూడండి, ఇక్కడ ఇంతమంది కళాకారులు నృత్యం ప్రదర్శించడానికి అయితే వచ్చారు. చాలా చక్కగా అతి వైభవంగా అయితే నృత్య ప్రదర్శనలు అయితే జరిగినవి. ప్రతి ఒక్కరం కూడా చూసి చాలా చక్కగా ఆనందించాము. అంత చక్కగా నృత్యం అయితే చేశారు. చూడండి, మన తెలుగు సాంప్రదాయాలు, మన సంస్కృతులు ఉట్టిపడినవండి. అంత చక్కగా అయితే ఉన్నాయి.